ఈ శ్రీ సప్తపురీశ్వర ఆలయ ప్రాంతంలో తిరు జ్ఞాన సంబంధర్ నాయనారికి మహాశివుడు బంగారు తాళం వేసే కప్పులను బహుకరించగా వాటికి పార్వతీమాత సప్త స్వరాలను ధ్వనింపజేసే శక్తినిచ్చినది. ఈ సప్తపురీశ్వర ఆలయమున్న తిరుకోలక్క గ్రామము తమిళనాడులోని సిర్గాలి పట్టణానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ సప్తపురీశ్వరుడు, శ్రీ తాళపురీశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ వసైకుడుత నాయకి అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క పతిగాలతో ఈ ఆలయము గౌరవించబడి 276 పాడలపెట్ర శైవ క్షేత్రాలలో 70వ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము సీర్గాలి పట్టణములోని బ్రహ్మపురీశ్వర ఆలయములో ఆకలితో ఉన్న 3 సంవత్సరాల సంబంధర్ నాయనారికి పాలును తాగించి పార్వతీమాత అతనిని తిరు జ్ఞాన సంబంధర్ నాయనారుగా మార్చింది. ఆ సీర్గాలి బ్రహ్మపురీశ్వర ఆలయములో అమ్మను చూసిన ఆనందములో తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తన మొదటి పతిగాన్ని పాడుతూ చప్పట్లు కొట్టాడు. పిల్లవాడి చేతులు కమిలి ఎర్రగా మారాయి. అది గమనించిన శివుడు భవిష్యత్తులో నాయనారికి అలా అవ్వకూడదని ఈ ఆలయానికి వచ్చినప్పుడు బంగారు తాళపు కప్పులను బహుకరించారు. కానీ ఆ బంగారు తాళపు కప్పులను కొడుతుంటే శబ్దము రాలేదు. అది గమనించిన పార్వతీమాత ఆ బంగారు తాళాలకు సంగీత స్వరాలను ఉత్పత్తి చేసే శక్తినిచ్చినది. అందుకే ఈ ఆలయంలోని మహాశివుడిని తాళపురీశ్వరుడని, పార్వతీమాతను వసై కుడుత నాయకి అని పిలుస్తున్నారు. ఈ ఆలయములో ప్రాచీన కాలము నుంచి జరిగే అద్భుతాలను ఆలయ పుస్తకంలో నమోదు చేస్తున్నారు. 1979వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని సందర్శించిన ఒక నత్తి పిల్లవాడు చక్కగా మాట్లాడమే కాకుండా మంచి పాటలు పాడేవాడిగా మారారని, దాని ఫలితంగా ఆ పిల్లవాని తండ్రి ఈ ఆలయానికి బంగారు తాళాలను బహుకరించారని గ్రంథంలో రాయబడి ఉన్నది. సంగీతంలో రాణించాలనుకునే వారికి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 70వ శివక్షేత్రం Sreedhar Raju టైప్ చేయండి.